ఏమ్మా కడుపుకి తింటున్నావు? అప్పుడే టైం అయిందా? పంది తినడు తింటావు, బట్టలు ఉతుకుతారు.
బాగా ఆకలేసింది వదిన, ఇల్లు ఉడిచి అంట్లు కడిగేసే లోపుకి తప్ప
తినద్దన్నం, బట్టలు ఉతికాక తినాలి.
నాకు మీరు తప్ప ఎవరున్నారు వదిన?
ఏలే నా దొంగ నాటకాలు. ఏం పచ్చడే? ఏంది ఏంది కొంచెం వేసుకున్న పప్పు వేసుకోవచ్చు కదే పప్పు. నిన్ను చేసుకుని తగలబడ్డాను, దీన్ని తెచ్చిపెట్టావు, మొగుడు వదిలేసి వచ్చింది ఇది.
నీ అమ్మ నిన్ను చేసుకునేందుకు చూద్దాం, మంచిగా చూ తొక్కాలి నీ అమ్మ నీ లాంటి దాన్ని.
ఎందుకు తొక్కుతావు?
గుంట తీసి కప్పెట్ గుంట తీసి.
సరిగ్గా తోము. ఏం స్టైల్గా తోముతున్నా? సరిగ్గా తోమమ్మా.
తోముతున్నాను వదిన,
ఏం తోమేది? సరిగ్గా తోము. ఏ ఇల్లు ఎప్పుడు ఉడుతావే? చీపురట్ట పడేసి ఇల్లు ఊడవకుండా ఏం చేస్తున్నా? నీ మొహం తగలబడా.
దుప్పటేస్తున్నాను వదిన,
పని చెప్తే ఒక్క సరిగ్గా చేయవు. లే ఇట్రా చిమ్ము ఇల్లు.
ఇది వేస్తున్నాను వదిన, ఇది అయిపోగానే ఊడుస్తా.
రైట్ రా, ఇటు చిమ్ము, ఇల్లు చిమ్ము.
నా మొగుడే కరెక్ట్గా ఉంటే నాకు ఈ బాధలు అసలు ఉంటాయా? అక్కడ చూడపోతే వాళ్ళు, ఇక్కడికి వస్తేనేమో వీళ్ళు. అయినా నా తలరాతలే, ఎవరినైనా ఏమంటా
ఏమ్మా కడుపుకి తింటున్నావు? అప్పుడే టైం అయిందా? పంది తినడు తింటావు, బట్టలు ఉతుకుతారు. ఏమ్మా చెప్పు. ఎప్పుడు పని చెప్తే పని చేయు, తింటానికే కూర్చుంటావు ఎప్పుడు. ఏంది ఇది పద్ధతి? ఇదేనా మేము పెంచింది?
అంటే పని అంతా చేశాను వదిన నేను,
ఏం చేసా పని నువ్వు? ఏం చేసా? లే బట్టలు ఉతుకులే. కొత్తగా పెళ్లి చేసుకున్నావనే కానీ నేను తెచ్చి తగలబెట్టాడమ్మా, నా ఎదారి పడేశాడు.
ఆకలిస్తుందని చెప్పి అన్నం పెట్టుకున్నాను వదిన నేను.
ఏం ఆకలి? లే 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 తినమాకలే, పైకి లే, బట్టలు ఉతుకో, సిగ్గులేదు, లే పైకి లే,
వదిన ప్లీజ్ వదిన, ఆకలిస్తుంది వదిన, కొంచెం కొంచెం తినేస్తాను.
పైకి లే నువ్వు. ఏం బుద్ధి లేదు, పని చెప్తే పని చేయు, పంది తిన్నట్టు ఎప్పుడు ఆకలి ఆకలా?
పనంతా చేసేసరికి ఆకలేసింది వదిన, అందుకే అన్నం పెట్టుకున్నాను వదిన నేను.
ఏంది ఏం పని ఎరగబొడిచావమ్మా నువ్వు? పనంతా చేస్తే ఆకలేయడానికి ఏం పని చేస్తా చెప్పు?
బాగా ఆకలేసింది వదిన, ఇల్లు ఉడిచి అంట్లు కడిగేసే లోపుకి.
నేను అంట్లు కడిగి ఇల్లు ఊడవంగానే నీకు ఆకలేసేసింది. ఆ నా యదాన్ని తెచ్చి పెట్టాడమ్మా నిన్ను తల్లా.
నాకు మీరు తప్ప ఎవరున్నారు వదిన?
లేలే నా దొంగ నాటకాలు లే. నేను చెప్తే ఎవరుండేదేంటి? బుద్ధి లేకుండా ఏడమాక, నటించబాక.
వదిన నాకు అన్న మీరు తప్ప ఎవరున్నారు వదిన చెప్పు వదిన. ఆకలేసిందని చెప్పి అన్నం పెట్టుకున్నాను వదిన తప్ప.
నువ్వు తినద్దన్నం, బట్టలు ఉతికాక తినాలి, పనంతా చెయ్యాలి. ఎవరు చేస్తాడు?
పొద్దున్న టిఫిన్ కూడా చేయలేదు వదిన నేను.
తిను తినకపో నాకు ఎందుకంట, నాకు ముందు పని అవ్వాలి. బట్టలు ఉతికి ఇల్లు తుడిచి అన్నీ చెయ్యాలి. చేసి నీ కడుపుకు తిని పీతి కడుపుకి.
ఉంది అన్న నువ్వే కదా వదిన, అలా ఎందుకు మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడాను? ఏ పని చేయండి తప్ప ఆడదాన్ని. మొగుడు వదిలేసి వచ్చావు, ఇంట్లో వదిన దగ్గరికి పని చేయాలిగా మరి. అక్కడ చేయకనే నేను తరిమి పడేశాడు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది నీ బతుకు. ఛీ, బతుకుతున్నావు నువ్వు. ఎందుకమ్మా ఏడుతున్నావు నువ్వు? ఎందుకు ఏడుతున్నా? ఎందుకు ఏడుస్తున్నా? తిను, అన్నం తిను.
మా అమ్మ మా నాన్న ఉంటే ఇలా చేస్తారా వదిన? ఇక్కడ ఉండాల్సిన అవసరం నాకేమొచ్చింది చెప్పు. అక్కడ నా భర్త సరిగ్గా లేడు కాబట్టే కదా నేను అన్ని ఇంటికి వచ్చింది.
ఎవరమ్మ నీ భర్త? నువ్వు సరిగ్గా ఉండట్లా, నా దగ్గరే ఉండట్లా. వదిన దగ్గరికి వచ్చి భర్త దగ్గర ఇంకెలా ఉన్నావు? తరిమి కొట్టాను నిన్ను.
నువ్వు కూడా అన్నీ తెలుసు, అలా ఎలా మాట్లాడుతున్నావు వదిన నా గురించి?
ఏం తెలుసమ్మా నాకు? ఏం తెలుసు? ఏం తెలుసు? ఈడ్చి కొట్టాలి నీ ఇలాంటి దాన్ని. లే పైకిలే, పైకిలే. పచ్చడి వేసుకుని తినమన్నా, పప్పు మా ఆయన కోసం ఉంచా, మీ అన్నయ్య కోసం పప్పు పెడితే నువ్వు పంది పీతి కడుపు తింటావేంటి?
వదిన రోజు పచ్చడితో తిని పొట్లో బాగా వేడి చేస్తే కొంచెం కూరేసుకున్నాను వదిన నేను.
ఏం పచ్చడే? ఏంది ఏంది కొంచెం వేసుకున్న పప్పు వేసుకోవచ్చు కదే పప్పు.
ఏంది ఏం మాట్లాడుతున్నా? మా చెల్లిని ఏంది అట్లా మాట్లాడుతున్నా?
నేనేం మాట్లాడానండి? పప్పు కొంచెం కొంచెం వేసుకుంది, పప్పు కొంచెం ఎక్కువ వేసుకోమన్నా.
ఏం లేదు ఏం లేదన్న,
కింద వినపడుతున్నాయి నీ మాటలు, ఏం లేదంటావేంది?
కిందకి వెళ్ళపడేది ఏంటండి? నేనేమన్నానే నిన్ను?
ఏం అనలేదు ఏం అనలేదు అన్న, కొంచెం పప్పు వేసి
నువ్వు ఆగమ్మా, నేను ఇంటనే ఉన్నా బయట నుంచి కింద వినపడుతున్నాయి దాని మాటలు. ఏం మాట్లాడుతా? కూర వేసుకో, ఏం వేసుకోవాలి
అన్న అన్న ఏం లేదన్న, పప్పు కొంచెం వేసుకోమని చెప్పింది
దీన్ని తెచ్చిపెట్టింది నాకు అందుకనా? దీన్ని నాయదాన్ని పెట్టి నన్ను తిట్టడానికా? కొత్తగా పెళ్లి చేసుకున్న ప్రశాంతంగా ఉన్నివా? ఛీ, నేనేమన్నాను?
కొత్తగా?
నీ చెల్లినేమల్లా అమ్మ అన్నం పప్పు వేసుకోమంటుంది.
ఏ ఈ రకం నోరేసుకొని పడుతుంటే అది ఎట్లా ఉండిద్ది?
అన్న. అన్న ఏ
ప్రశాంతంగా ఎట్లా ఉండిద్ది? దాని అన్నం కూడా తిని పోయింది.
నేనేమన్నానండి? పప్పు ఎక్కువ వేసుకోమన్నానండి.
పప్పు ఎక్కువ వేసుకోమన్నావా?
ఇది దొంగమన్నం తెచ్చిపెట్టావు నువ్వు.
పచ్చడి పప్పు ఎందుకు వేసుకున్నావు? పచ్చడి వేసుకొని తినాలి కదా అని మాట్లాడట్లేదా నువ్వు?
నేనేమన్నానంటే బెల్లం బొక్కను పెట్టుకున్నాను, బెల్లం మొక్కను పెట్టుకుంది బొక్కల్లో.
వదిన నేను అదే చెప్తున్నాను వదిన, నువ్వు నన్ను కూర వేసుకొని తినమన్నావు అని చెప్పి అన్నకు చెప్తున్నాను నేను.
మా నువ్వు అరవమాకు, అబద్ధాలు చెప్పమాకు. నేను వింటున్నా, అరవమాకు. నేను ఎలా మాట్లాడుతుంది నేను వింటున్నా.
ఏమిన్నావు? చెల్లి నరికేసుకొని వస్తున్నా పనికి మాలినోడా, నిన్ను చేసుకుని తగలబడ్డాను, దీన్ని తెచ్చిపెట్టావు, మొగుడు వదిలేసి వచ్చింది ఇది.
నీ అమ్మ నిన్ను చేసుకుని ఎందుకు చూద్దాం, మంచిగా చూ మంచిగా చూద్దామనే కదా. ఏంది ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు? ఎవరు అనుకున్నది? నా చెల్లెలు కదా.
నీ చెల్లెలు అయితే దగ్గర పెట్టుకో, నన్ను కూడా చూడమంటే నేను ఆడ చూస్తాను.
నిన్ను ఎవడు చూడమన్నాడు? నిన్ను ఎవడు చూడమన్నా? నువ్వు వండే దాంట్లో ఇంత మెతుకులు ఇంత ఎక్కువ వేస్తే తినిద్ది అది కూడా.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నేను వండలేను, అది పని చేయదు. నా మొహన్ పెట్టావు, నేను ఆడ చేసి పెట్టమంటే దానికి ఊడుపు చాకర్లు బుద్ధుందా?
ఊడుపు చాకిర్లా నువ్వు? నీకు ఊడుపు నీకు ఊడుపు చాకరీ చేయలేకపోతుంది అది.
అను అన్న వద్దున
వస్తే నీ నాటకాలు ముయ్యవే నోరు. నీ వల్ల నేనేం మాట్లాడవేంటి, సైలెంట్గా ఉండిద్ది.
ఏం మాట దాన్ని కొడతావేంటి? దాన్ని కొడతావేంటి?
అన్న అన్న వద్దన్న, వదిన్ని కొట్టమాకన్నా, వదిన్ని కొట్టమాకన్నా.
నీ అమ్మ దాన్ని కొడతావేంటి? మా నీకు తెలియదు మా దాని గురించి.
ఇది వదిలేసి వచ్చింది మొగుణ్ణి. నేను ఇప్పుడు నా మొగుణ్ణి వదిలేసి వెళ్తే ఇది దీని కళ్ళు చల్లారుతాయి. ఇదేగా
వదిలేసి వచ్చిందా? నువ్వు చూసావా? నువ్వు చూసావా వదిలేసి రావడం? నీకు తెలుసా ఏం జరిగిందో?
ఏందండి నన్ను కొడతారేంటండి? నేను తప్పుగా మాట్లాడలేదండి, వాకిలి చెప్పలేదు, అంట్లు బాగా గడగలేదా ఈ పిల్ల?
మరి నువ్వు ఎవరు కడగాలి? వాకిలు వాకిలు ఎవరు చెమ్మాలి? ఎవరు అంటులు తోమాలి? నువ్వు తోమాలి, నువ్వు చెమ్మాలి.
నేను చి
నువ్వు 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 అన్నం అన్నం
అన్న చేస్తుంది అన్న వదిన ఇంట్లో.
అమ్మా నువ్వు వెళ్ళమ్మా, అమ్మ నేను కాళ్ళు పట్టుకుంటానమ్మా తల్లి, నన్ను వదిలేసి వెళ్ళమ్మా. నా నా మొగుడికి నాకు ఎందుకు నెల రోజులు.
అమ్మ నువ్వు
అన్న అన్న వద్దు వద్దు వదిన, నేను నువ్వే చేసినావు వదిన ఇంట్లో పని అంతా, నేను చేసినానని చెప్పలేదు కదా ఏ రోజు.
మరి ఏం చెప్తున్నా? ఆయనకి చెప్పు, మీ అన్నయ్యకి చెప్పు పో.
వదినే చేస్తుంది అన్న ఇంట్లో పని అంతా, నేనేం చేయట్లేదు అసలు.
మా ఎందుకమ్మా అబద్ధాలు ఆడుతున్నావు నువ్వు? దీని సంగతి నాకు నాకు రోజు చూస్తున్నా కానీ అడగట్లా. దీన్ని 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 తొక్కాలి నీ అమ్మ. నీ ఇలాంటి దాన్ని గుంట తీసి కప్పెట్ట గుంట తీసి కప్పెట్టాలి నీ
ఎందుకు తొక్కుతావు? ఎందుకు తొక్కుతావు?
వద్దు
ఎందుకు తొక్కుతావు?
అమ్మ, గుంట తీసి కప్పెట్టాలి.
పనికి మళ్ళీ నా కొడక ఎందుకు తొక్కుతావురా నువ్వు? పని పనికి మళ్ళీ నా కొడక ఎందుకు తొక్కుతావురా నువ్వు?
వద్దు అన్న, నా వల్ల మీరు గొడవలు పడమాకండి ప్లీజ్.
సిగ్గులేని నా కొడక. ఏందమ్మా నువ్వు ఆ కొట్టించావు ఆనందం అమ్మాయి ఓకే. అయ్యా నువ్వు నీ చెల్లెలే ఉండండి సరేనా? నేను నా మొగుడిని వదిలేసి వెళ్ళాలి, దీని కోరిక అదే.
వదిన నేనేం నా మొగ్గుని వదిలేయలేదు.
ఏం చేసావు మరి? మొగుడు వదిలేకు నా ఇంట్లో ఎందుకు ఉన్నాయి? ఈ నా ఇంట్లో ఎందుకు తెచ్చిపెట్టాను నేను?
నీకంతా తెలుసు కదా వదిన, ఎందుకు వదిన నన్ను ఇలా మాట్లాడుతున్నావు?
వీడి చేతులు పురుగులు బట్టి పోను, వీడు కొడుతున్నాడు, వీడు మాట్లాడితే.
కాదే మరి దానికి అమ్మ నాన్న లేరు, ఏడకెళ్ళి ఉండాలి? దానికి ఉంది నేను ఒక్కడే.
మొగుడితో చక్కగా కాపురం చేసుకుంటే ఎవతైనా మొగుడు వదిలేడయ్యా. నీతిగా ఉండాలి మొగుడు దగ్గర. ఆ మొగుడు వదిలేడు, మొగుడు దగ్గర కరెక్ట్గా ఉండకేగా వదిలేసింది.
నీతిగా ఉండాలా? నువ్వు కరెక్ట్గా ఉంటున్నావా? నువ్వు కరెక్ట్గా ఉంటున్నావా?
వద్దు వద్దన్న, కొట్టమాకన్నా.
అమ్మా నీకు దండం పెడతానమ్మా, రెండు చేతులు అయితే నీ కాళ్ళ మీద పడతానమ్మా.
వదిన వదిన అన్నా
ఏయ్ పడు పడు, దాని కాళ్ళ మీద పడినా నీకు సిగ్గు రాదే నీకు? నీ అమ్మ పనికి మాలిందానా?
ఒరేయ్ నీకు సిగ్గుందంట్రా, నీ చెల్లి నరికేసుకొస్తున్నావు, నీ చెల్లి ఎలా పని చేసింది, మొగుడు మీద వచ్చిందని బుద్ధి లేదంట్రా నా కొడక నీకు.
నువ్వు ఎందుకు అన్నిసార్లు ఆ మాట ఆ మాట ఎందుకు వాడుతున్నా పద్దాక?
ఏ
ఆ మాట ఎందుకు వాడుతున్నా నువ్వు?
వదిన
ఏం వాడాలి? ఆ నువ్వు వాడమ్మా, పెట్టింది చాలు కానీ దరిద్రపది వచ్చింది తగలబడి కొంపలో పనికి మాలింది.
నువ్వు పోవే, దానికి అమ్మ నాన్న లేరు, మరి నేను ఉంది నేను ఒక్కడిని, ఇంకా ఏడకి
నేను ఆడకెళ్ళాలి, ఆడకెళ్ళాలరా నా కొడక, నేను ఆడకెళ్ళాలరా?
ఏ
నా మొగుడు వదిలేసి నేను వెళ్ళాలా? అయితే నీ చెల్లెలకే ఇంపార్టెన్స్ ఇస్తున్నా, నాకివ్వట్లా నువ్వు.
ఇంపార్టెన్స్ ఇచ్చేది కాదే. నువ్వు మంచిగా ఉంటే ఇంక గొడవలు ఎందుకు వస్తాయి? ఏం మంచిగా మాట్లాడుతూ మాట్లాడు, దాంతో
దానికి చెప్పు మరి, పని చేయాలమ్మా వదిలికట్ట చేయాలని చెప్పవేందమ్మా? నేను చేయాలంటే పీతి కడుపుకు తినిద్దా అది కూర్చొని? దానికి చెప్పవా? మొగుడు ఎందుకు వదిలేశాడు?
పని చేయకుండానే ఉంటుందా? అసలు ఏం పని చేయట్లేదా? పని చేయట్లేదని చంప పగులుద్ది ఏమనుకుంటున్నావు?
ఏం చెయ్యి
ఎక్స్ట్రా మాట్లాడేవా దాన్ని ఇంకో మాట మాట్లాడావంటే
పని చెయ్యట్లా పని చెయ్యట్లా అందుకనే దాన్ని మొగుడు వదిలేసి ఇంటికి పంపించాడు. నీకు కొన్ని యదాన పడేశాడు. దానికి చెప్పుకో ముందు, బద్దలాగా చూస్తా.
ఏంది ఏంది అది అలా మాట్లాడుతుందా చూడు, ఎందుకు అలా మాట్లాడుతుంది అది?
అన్న అన్న కొట్టమాకన్నా కొట్టమాకన్నా వదిన్ని కొట్టమాకన్నా.
నువ్వు చెప్పవే దొంగ, నువ్వు చెప్పవే వాడికి, ఆ కొడుకు చెప్పు.
రో
ఊరు
చెప్తున్నాను వదిన అన్న రో రోజు
ఏ ఎక్స్ట్రాలు మాట్లాడమాక. దాంతో పని చేపించినా దానికి అన్నం చక్కగా పెట్టకపోయినా, దాన్ని మంచిగా చూసుకోకపోయినా
లేను లే, పక్కెళ్ళు అటు వెళ్ళు, మీ అన్న దగ్గరికి వెళ్ళు, చంపేస్తా.
నిన్ను చంపాలి, నిన్ను చంపాలి,
అమ్మో
అన్న అన్న అన్న
నిన్ను చంపాలి.
ఎందుకు రా నన్ను నీ చెల్లె గురించి?
కొట్టమాకన్నా కొట్ట, నా వల్ల గొడవలు గొడవలు ఆడుకున్నాను.
అది మొగుడు వదిలేసి వచ్చిందిరా, నేను వదిలేసి వెళ్ళాలి దీనికి, అప్పుడే కళ్ళు చల్లబోద్ది.
ఏ వదిలేసి పో, పో వదిలేసి పో. నీలాంటి దాన్ని ఇంట్లో ఉన్నా ఒకటే, ఊడిపోయినా ఒకటే.
వదిలేసి వెళ్ళనా?
నువ్వు నీలాంటి దాన్ని
నేను ఎందుకు వదలాలి? తాళి ఎందుకు కట్టా? నీ చెల్లి ఉందంట,
తాళెందుకు నువ్వు ఇట్ట బిహేవ్ చేస్తావని తెలియక గట్టా. నువ్వు ఇలా ప్రవర్
నీ చెల్లి ఉండిద్దంటే అప్పుడు ఆపుకోవాలి నువ్వు పెళ్ళి. నీ చెల్లినే చూసుకొని కూర్చోవచ్చు కదా.
మంచిగా చూసుకుంటావు, మంచిగా ఉంటావు, పెద్దరికంగా ఉంటావు అని చెప్పి నువ్వు పో, నువ్వు పో, బయటికి పో, నువ్వు పో.
వెళ్ళు వెళ్ళిపోమని దీన్ని.
దాన్ని తినడతావేంది?
నాశనం అయిపోతావురా నువ్వు, పురుగులు పట్టిపోతావురా నీ చేతులు.
ఎందుకు వదిన అలా మాట్లాడుతున్నావు? ఎందుకు అలా నువ్వే చేస్తున్నావు కదా వదిన, ఇంట్లో పనులన్నీ నువ్వే చేస్తున్నావు. అన్న వదినే చేస్తుంది అన్న ఇంట్లో పనులన్నీ, నేనేం చేయట్లేదు.
ఇదే చేయాలి రేపటి నుంచి కూడా, ఇదే చేయాలి. ఇదే వండిద్ది, ఇదే కూరలు వండిద్ది, ఇదే ఇదే బట్టలు ఉతికిద్ది, ఇదే అంట్లు తోమిద్ది.
నేనెందుకు చేస్తాను రా దరిద్రపు మంద.
అర్థమైందా? నువ్వేం పని చేయమాక, చక్కగా ఇంట్లో ఉండు.
లేమ్మా భర్త.
ఏంది నీ అమ్మ బొద్ద.
అయ్యా నీకు ఒక దండం అయ్యా, నీ దీనికి దీనికి నేను వెళ్ళిపోతే దీన్ని ప్రశాంతంగా ఉంటాను, మేము ఇద్దరు కాళ్ళ మీద
పో పో
ఎందుకు వదిన అలా మాట్లాడుతున్నావు?
పడతా.
పో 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 మా వాగు పో, పోవే పో
నీ కాళ్ళు నేను పట్టుకుంటాను వదిన.
తల్లి తండ్రి లేనోళ్ళు, తల్లి తండ్రి లేనోళ్ళు మీ బతుకులే ఇవి. అందరికి తెలియపరచండి, తల్లి తండ్రి లేరు కదా మీకు, ఇట్లాగే మాట్లాడతారు.
పో పో.
అర్థమైందా?
తల్లిదండ్రులు లేరు, పో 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 పో, వెళ్ళిపో.
సిగ్గులేని బతుకు. పోరా పోండి పోండి పనికి మళ్ళీ అందుకే ఇద్దరి మీద కంప్లైంట్ పెడతా ఉంటారు.
మా నువ్వేడ మాకు, నువ్వేడ మాకు
వదిన వదిన రా వదిన అన్నారు.
రాను వెళ్ళు వెళ్ళు.
వదిలేసే మా అలాంటి దాన్ని వదిలేసే. అది ఎందుకు పనికి మాలింది. చక్కగా మంచిగా నువ్వు అన్నం తిను, తిను అన్నం తిను, తిను తిను.
వద్దా వద్దన్న.
అది దాని మాటలు పట్టించుకో మాకు, అది పనికి మాలి.
ఒరే ఏ రోజైనా పెళ్ళామని అడిగావంటరా నువ్వు? అన్నం తినమని చెల్లిని అడుగుతున్నావు, సిగ్గులే నా కొడక.
ఏ పో నువ్వు బయటికి పో, బయటికి పో, పో.
ఎందుకలా నేను బయటికి?
నువ్వు తినమ్మా అన్నం తిను. దాని దాని మాటలు పట్టించుకో మాకు. అది ఏమన్నా అన్నా నాకు చెప్పు, అర్థమైందా? తిను అన్నం తిను.